పత్రికా సోదరులకు అందరూ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ వికారాబాద్ జిల్లా ఆధ్వర్యాన ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శివరాజ్ గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ అన్న గారు, వికారాబాద్ జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి విజయభాస్కర్ రెడ్డి గారు, రామచందర్ గారు, అదేవిధంగా మన కృష్ణా ముద్రాజన్న గారు జిల్లా ప్రధాన కార్యదర్శులు, వికారాబాద్ కోఆర్డినేటర్ నందన్న గారు, మన సీనియర్ నాయకులు కేపీ రాజు గారు, మరియు రాష్ట్ర యువమోర్చా నాయకులు అనిల్ గారు, జిల్లా ఉపాధ్యక్షులు రాజేందర్ రెడ్డి గారు, మన దారూర్ మాజీ మండల అధ్యక్షులు నరేందర్ రెడ్డి గారు, మన గౌరవనీయులు శ్రీనివాస్ రెడ్డి గారు, స్టేట్ కౌన్సిల్ మెంబరు, మరి ఈ యొక్క పత్రికా సమావేశంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం గురించి మరియు పెద్దలు శివరాజన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఎలక్ట్రానిక్ మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియామకమై ప్రమాణ స్వీకారం చేసినాక మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావు గారు మొట్టమొదటిసారిగా వికారాబాద్కి రాబోతున్నారు కాబట్టి వారికి ఘన స్వాగతం పలకడానికి భారతీయ జనతా పార్టీ మాజీ అధ్యక్షులైన ప్రహ్లాదరావు గారు, అదేవిధంగా మాజీ అధ్యక్షులు మాధవరెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వారికి స్వాగతం పలకడానికి సీనియర్సు మరియు జూనియర్సు ఎవరైతే పార్టీ కార్యకర్త నాయకులు ఉన్నారో అందరం కూడా పెద్ద ఎత్తున వారికి స్వాగతం పలకడానికి ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగింది. కాబట్టి వారు ఎల్లుండి మంగళవారం రోజు 19వ తేదీ రోజు వికారాబాద్ జిల్లాకు రావడం జరుగుతుంది. ముందుగా వారికి మన్నెగూడ ఎక్స్ రోడ్లో పరిగి అసెంబ్లీ నాయకులు అక్కడ ఘన స్వాగతం పలుకుతారు. అక్కడి నుండి వికారాబాద్ మున్సిపాలిటీ ఎంట్రన్స్ అయిన కుత్రపల్లి దాటిన తర్వాత శివడిపేట దుర్గామాత మందిర్ దగ్గర మహిళా నాయకురాలతో హారతి కార్యక్రమం, స్వాగత కార్యక్రమం ఉంటుంది. అక్కడి నుండి ర్యాలీగా బయలుదేరి ఏదైతే జగ్జీవన్ రావు చౌరస్తా ఉంటుందో ముందుగా ఎన్నపల్లి దగ్గర పెద్ద అంబేద్కర్ విగ్రహానికి గార్లింగ్ అంటే పూలమాల సమర్పణ ఉంటుంది. ఆ తర్వాత బీజేఆర్ చౌరస్తా దగ్గర గజమాల తోటి ఆయనకు స్వాగతం ఉంటుంది. ఆ తర్వాత అక్కడి నుండి అనంతగిరి పద్మనాభ స్వామి టెంపుల్కు పూజ నిమిత్తం అక్కడ బయలుదేరి అక్కడి నుండి ఏదైతే కార్యకర్తల సమావేశం జరుగుతుందో ఆ హాల్కి వచ్చి కార్యకర్తలతో సమావేశం నిర్వహించడం జరుగుతుంది.
ముందుగా పత్రికా మిత్రులకు నమస్కారం. ఈ నెల 19వ తారీఖు వికారాబాద్ జిల్లాకు మొట్టమొదటిసారిగా అధ్యక్షుని హోదాలో విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావు గారు వికారాబాద్ పర్యటన విచ్చేస్తున్న సందర్భంగా వికారాబాద్ జిల్లా పార్టీ నాయకులు, అదేవిధంగా ప్రజలు పెద్ద ఎత్తున ప్రతిపక్షం కూడా పనిచేయని పరిస్థితిలో ఉన్న ఈ నేపథ్యంలో వికారాబాద్కు విచ్చేయడం చాలా బీజేపీ పార్టీకి కొత్త ఉత్సాహాన్ని ఇస్తుందని మేమందరం ఆశిస్తున్నాం. అదేవిధంగా ప్రజలంతా కూడా ఏం ఆలోచిస్తున్నారంటే, కొత్త వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు ఇచ్చింది, 420 హామీలు ఇచ్చింది. హామీలను తుంగలు దొక్కి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాల్సింది ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఇస్తలేదు. అడగాల్సిన ప్రభుత్వం ఆ ఫామ్ హౌస్లో వండుకొని అడుగుతలేదు. ఒకటే ఎగ్జాంపుల్, మనం అందరం ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి వృద్ధులకు 2016 నుంచి 4000 పెంచుతామని చెప్పిండ్రు. దివ్యాంగులు పాపం ఏ కష్టం కాయ కష్టం చేసుకోలేక ఇంటికాడ తల్లిదండ్రులపైన వృద్ధులపైన ఆధారపడే వాళ్ళకు కూడా 4000 నుంచి 6000 పెంచుతామన్నారు. అదేవిధంగా ఆటో డ్రైవర్, ఆటో కార్మికులందరికీ కూడా 12,000 సంవత్సరానికి ఇస్తామన్నాడు. అదేవిధంగా మీ అందరికీ జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా మీకు ఇండ్లు ఇస్తామన్నాడు, హెల్త్ కార్డ్స్ ఇస్తామన్నారు. ఒకవేళ రిటైర్డ్ జర్నలిస్ట్ ఉంటే మీకు కూడా పెన్షన్ ఇస్తామని ఎన్నో రకాలుగా 420 హామీలు ఇచ్చిండు. ఆ హామీల్లో ఒక్క హామీ కూడా నెరవేర్చినటువంటి దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని దించడానికి మా రామచంద్రరావు గారు అధ్యక్షుని హోదాలో వికారాబాద్కు రావడం జరుగుతుంది. ఎప్పుడైతే రామచంద్రరావు గారు ఒక నిబద్ధత గల వ్యక్తి, ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి దశ నుంచి కాయకష్టం చేసి ఎదిగినటువంటి గొప్ప నాయకుడు వస్తుంటే వికారాబాద్ జిల్లా పార్టీ తరఫున రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఘనంగా స్వాగతం పలుకుతాం. వికారాబాద్ జిల్లా పార్టీ నాయకులందరూ కూడా సంసిద్ధంగా ఉండి వికారాబాద్లోని ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా వచ్చేసి ఇప్పుడు జరుగుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇప్పటి వరకు 20 నెలల 10 రోజులైంది. ఈ రోజుకు మీ అసమర్థ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి మేము వీరోచిత పోరాటం చేయడానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు వికారాబాద్ నాయకులందరికీ కూడా గ్రామ గ్రామాన మీరందరూ వెళ్ళి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా మన బీజేపీ పార్టీ పక్షాన ప్రతి బూత్ స్థాయి నుంచి వార్డు మెంబరు, గ్రామ సర్పంచ్, అదేవిధంగా ఎంపీటీసీ, జడ్పీటీసీ, జిల్లా పరిషత్ ప్రతి ఎన్నికల్లో కూడా మనం అందరం కూడా నిలబడాలి, కలబడాలి. వచ్చినటువంటి గవర్నమెంట్పై వ్యతిరేకతను మనం ఏ విధంగా అయితే మన వైపు మళ్లించుకోవాలని కార్యకర్తలకు దిశానిర్దేశం కూడా చేయడానికి కూడా ఆయన రావడం జరుగుతుంది. అదేవిధంగా పార్టీలో ఉన్నటువంటి అందరినీ సమతుల్యత కోసం ఉన్నటువంటి జరుగుతున్నటువంటి పరిణామాలను కూడా చక్కదిద్దడానికి ఆయన వికారాబాద్ రాబోతున్నారు. కాబట్టి పార్టీలో ఖచ్చితంగా అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలో మెజారిటీ స్థానాలు మా బీజేపీ పార్టీకి వస్తాయని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా ఎందుకు వస్తాయని అంటే అడగాల్సినటువంటి ఎప్పుడైనా హామీలు ఇచ్చినప్పుడు ఒక 100 రోజుల్లోనూ, 2 నెలలకు, 3 నెలలకు, 6 నెలలకు చేయాలి. ప్రభుత్వం చేయకపోతే ప్రధాన ప్రతిపక్ష పార్టీ కేసీఆర్ గారు అడగాలి దాన్ని, ఎందుకు చేస్తలేవని, నువ్వు దిగిపోతావా, నేను ఎక్కాలనా, లేకపోతే ఏందవని బరాబర్ అడగాలి. కానీ అడగాల్సినటువంటి ప్రతిపక్షము ఫామ్ హౌస్లో అనుకొని గడీలను చేయబోతే ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది? అందుకే దించడానికి నిజంగా రాబోయేటటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీ పార్టీ అధికారాన్ని తీసుకురావడానికి రామచంద్రరావు గారు కృషి చేస్తున్నారు. కాబట్టి దానికి ప్రజలందరూ కూడా మన బ్రహ్మరథం పడతారు. ఖచ్చితంగా ఆ రోజు ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా వికారాబాద్ నియోజకవర్గ ప్రజలను ముఖ్యంగా, అదేవిధంగా
వికారాబాద్ జిల్లా నుంచే స్పీకర్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వికారాబాద్ జిల్లా నుంచే సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఇన్ని వర్షాలకు చెరువులు అయిపోయినాయి, గండ్లు పడ్డాయి, పొలాలకు నీళ్ళు వచ్చినాయి. ఒక్క నాయకుడని వచ్చి పరామర్శించరా? ఒక్కరికన్నా రైతులకు మేమున్నామనే భరోసా ఇచ్చారా? రైతు ప్రభుత్వం ప్రజాపాలనని గద్దెనెక్కి అందరు రైతులను విమర్శిస్తున్నారు. ఉన్నటువంటి కోట్పల్లి ప్రాజెక్టుకు దానికి కాలువలు సాఫ్ చేయక 10,000 ఎకరాలు పారాల్సింది ఈరోజు 2,500కి పరిమితమైంది. లక్నవరం ప్రాజెక్టు అది కూడా సుమారుగా 9,000 ఎకరాలకు పారాల్సింది, అది కనీసం 2,000 2,500, అది కూడా ఎక్కువ పారతలేదు. ఉన్నటువంటి మధ్యతర ప్రాజెక్టులకు మీరు నిధులు ఇస్తలేరు. చిన్న నీటి పారుదలలో అసలు లెక్కనే లేదు, వాటికి కుంటలు దిగిపోతున్నాయి, ఇరిగేషన్ అధికారులు పట్టించుకోవట్లేదు. కాబట్టి వీటిపైన అసలు అధికార యంత్రాంగం మాత్రం కుప్పకూలిపోయింది. కాబట్టి ప్రభుత్వం అనేది అసలు అచేతన వ్యవస్థలో అయిపోయింది. సీఎం రేవంత్ రెడ్డి అనే వ్యక్తి కనీసం ఆయన జిల్లాకే 500 కోట్లు తీసుకుపోయాడు. అరే వికారాబాద్ కనీసం ఒక 100 కోట్లన్నా పెట్టాలి కదా. వికారాబాద్ నియోజకవర్గానికి ఒక 100 కోట్లు కూడా పెట్టని దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉంది. స్పీకర్ గారు బంకులో కూర్చున్న పెద్ద మనిషి అయిపోయాడు. బంకులో కూర్చున్న పెద్ద మనిషిని ఏమంటారు? ఇంట్లో పోతుంటే ఏ పోవా పో అంటారు. అట్లా పేరుకి పెద్ద మనిషి అయింది కానీ కనీసం 1 కోటి రూపాయలు కూడా తీసుకురావాలని దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంది. అన్ని నిధులు కేంద్రం నుంచే వస్తున్నాయి. వికారాబాద్కు మా కొండ విశ్వేశ్వరరెడ్డి గారు
77 కోట్లు వికారాబాద్ జిల్లాకు, అందులో 30 కోట్లు ఈ అనంతగిరిపల్లి నుంచి మోత్కుపల్లి వరకు అదే డబుల్ రోడ్ చేస్తున్నారు. అదేవిధంగా తాండూరుకు, పరిగికి ఈ రకంగా రోడ్లకు కూడా 77 కోట్లు కొండ విశ్వేశ్వరరెడ్డి గారు, 5 ఆర్ఓబీలు, ఒకటి వికారాబాద్ రామాయగూడది ఒకటి, కోర్టు దగ్గర ఒకటి, వీటికి భూసేకరణ కూడా వాళ్ళు వేగవంతం చేస్తలేరు. మొత్తం నిధులన్నీ కూడా కేంద్రానివే 100%. భూసేకరణ చేసిస్తే వాటి డబ్బులు కూడా కేంద్రమే ఇస్తుంది. ఇంతకుముందు గతంలో 50% కేంద్రం, 50% రాష్ట్రాల వాటా ఉండే. ఇది కూడా చేయాలన్నటువంటి అసమర్థతగా ఈరోజు నాయకులు ఉన్నారు. తూతు మంత్రంగా జిల్లా పర్యటనలకు వస్తున్నారు. టీ కాఫీలు డ్రై ఫ్రూట్స్ తిని మళ్ళీ సేమ్ హైదరాబాద్ పోతున్నారు. మధ్యాహ్నం తర్వాతనే ప్రోగ్రాంలు వస్తాయి. పొద్దున వచ్చి 9 గంటల లోపల ఏదైనా ప్రోగ్రాం జరిగిందా వికారాబాద్ జిల్లాలో? ఆరాంగా రాజా. ఈ రకంగా రాజకీయ సోమరిపోతులుగా వికారాబాద్ జిల్లా తయారైంది. ప్రతిపక్షం వికారాబాద్ జిల్లా అధ్యక్షులు ఉన్నటువంటి నాయకుడు ఎటువంటి గతంలో అక్రమ రిసార్ట్లకు అన్ని పర్మిషన్లు ఇచ్చి దొబ్బి తిని ఏ రిసార్ట్లకు కూడా ఇరిగేషన్లో ఉన్నటువంటి రిసార్ట్లకు పర్మిషన్లు ఇస్తున్నారు ఇరిగేషన్ ఈలు. అక్కడ గండి తెగుతున్నది. సమ్మర్లో వీళ్ళు ఏం చేసిండ్రు? చెరువులో పనితీరు ఏ విధంగా ఉంది, నాణ్యత ఎట్లుందని అడగాల్సినటువంటి వాళ్ళు నిద్రపోతున్నారా? జిల్లా కలెక్టర్ గారు పని పర్యవేక్షణ ఎప్పుడు ఉండాలి? సమ్మర్లో వస్తుంది, రాబోయే వర్షాకాలము మన ఇవి నిధులు ఎన్ని నిధులు ఉన్నాయి, ఎరువుల కొరత ఏముంది, సకాలంలో మనకు వాళ్ళకు విత్తనాలు ఇస్తామా, ఇవన్నీ చూసుకోవాలి కదా. దిశ కమిటీలో అన్నీ చెప్పినారు. మేము వ్యవసాయ అధికారిని కూడా అడిగినాం, రాబోయేటువంటి వ్యవసాయ వర్షాలు బాగా పడేటప్పుడు యూరియా అవసరం అవుతుంది, తగు నిల్వలు ఉన్నాయా అంటే ఉన్నాయని చెప్పారు. మరి ఉన్న నిల్వలు ఎక్కడ పోయినాయి అంటే కాంగ్రెస్ నాయకుల ఇళ్ళకు పోయినాయా? గతంలో ఇదే ఇట్లే ఉంటుండే, కాంగ్రెస్ నాయకుల ఇంట్లో అంతా పెద్ద పెద్ద స్టాకులు వేసుకుంటుండ్రు. మళ్ళీ కూడా అదే ప్రభుత్వం వచ్చింది కాబట్టి కాంగ్రెస్ నాయకులంతా నాయకుల ఇళ్ళలోనే ఎరువులు ఉన్నాయి. ఖచ్చితంగా వికారాబాద్ జిల్లా ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఫర్టిలైజర్స్ షాపుల పైన కూడా మీరు దాడులు చేయండి. ఖచ్చితంగా వాళ్ళు కూడా స్టాకును నిలవబెట్టి బ్లాక్లో అమ్ముకుంటున్నారు కాబట్టి రైతులకు మేలు చేసినటువంటి రైతుకు ప్రతి ఎకరాకు నష్టపోయిన 25,000 ఇవ్వాలని మేము బీజేపీ వికారాబాద్ జిల్లా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వానికి.
నమస్కారం. ఇవాళ మలిదశ తెలంగాణ ఉద్యమం తర్వాత ఈ రాష్ట్రంలో తాడితులు, పీడితులు, బడుగులు, బలహీన వర్గాలు రాజకీయ చైతన్యానికి దూరంగా ఉంటూ అనేక రకాలైనటువంటి వలస పాలకుల చేతుల్లో కకావికలమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో మేమే దిక్సూచి అని అనేక రకాల కళ్ళబొల్లి మాటలు, యాస భాషల చేత తెలంగాణ ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఒకవైపు వైఫల్యం చెంది ప్రజల యొక్క తిరస్కారానికి గురై ప్రజలకు మరోసారి మోసం చేసి అనేక రకాలైనటువంటి రైతాంగానికి, కార్మిక కర్షకులకు అందరికీ కూడా మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రజాక్షేత్రంలో పూర్తిగా విఫలమైనటువంటి సందర్భం, ప్రజల చేత చీదరింపులు ఎదుర్కొంటున్నటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ క్షేత్రస్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 30-40 సంవత్సరాల నుంచి దేశమే ధర్మమే ముఖ్యమని చెప్పేసి భావించినటువంటి అనేక మంది కార్యకర్తల కృషి చేత తెలంగాణ రాష్ట్రంలో, అది కూడా కర్ణాటక సరిహద్దు ప్రాంతానికి అనుకున్నటువంటి వెనుకబడ్డ వికారాబాద్ జిల్లాలో భారతీయ జనతా పార్టీని క్షేత్రస్థాయి నుంచి పటిష్టం చేయడం లోపల వీరందరి కృషి, కార్యకర్తలందరి శ్రమ ఉందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్న సందర్భంలో మొన్న నూతనంగా రాష్ట్ర అధ్యక్షునిగా విద్యార్థి దశ నుంచి జాతీయవాదాన్ని పుణికిపుచ్చుకొని అనేక రకాలైనటువంటి ఉద్యమాలు చేసినటువంటి ఎన్ రామచంద్రరావు గారు వికారాబాద్కు రావడాన్ని మేము సాదరంగా స్వాగతిస్తూ ఉన్నాం. ఈ యొక్క రాష్ట్ర అధ్యక్షుని పర్యటన వికారాబాద్ జిల్లాలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ శ్రేయోభిలాషులు, న్యాయవాదులు, జాతీయవాదులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వికారాబాద్కి ఘనస్వాగతం పలకాలని చెప్పేసి మీడియా ద్వారా వికారాబాద్ ప్రజలందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం. ఏదైతే ఈ యొక్క వికారాబాద్ జిల్లా, ఈ జిల్లాకు గతంలోనే అనంతగిరి జిల్లా నామకరణ చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున మేము అనేక ఉద్యమాలు చేయడం జరిగింది, వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మైనార్టీల సంతుష్టీకరణ చేత మైనార్టీల ఓట్లకు భయపడి అప్పుడు అనంతగిరి జిల్లాగా ప్రకటించిన వెంబడే ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీలు కేసీఆర్కు వెళ్ళి మా ఓట్లు వద్దా అని చెప్పేసి అంటే వాళ్ళ ఓట్లకు భయపడి ఈ జిల్లా పేరు మళ్ళీ వికారాబాద్ జిల్లాగా మారినటువంటి సందర్భాన్ని రేపు రాష్ట్ర అధ్యక్షుని కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరం కలిసి ఆ యొక్క ప్రతిపాదన కూడా తీసుకొస్తాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇటు పరిగి కానీ, వికారాబాద్ కానీ, తాండూరు కానీ మొన్న కురిసినటువంటి భారీ వర్షాలకు ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా అనేక సమస్యలు, ఈరోజు చెరువులు మూసుకుపోయినట్టు సందర్భం, చెరువుల యొక్క కాలువల పునరుద్ధరీకరణలో విఫలమైనరు. ఇక్కడ ఉన్నటువంటి అనేక సమస్యలు, ఇక్కడ ఒక పర్యాటక క్షేత్రంగా ఉన్నటువంటి వికారాబాద్ని వెనుకబాటుతనానికి నెట్టివేసినటువంటి ఘనత ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు. సుదీర్ఘ కాలం పాటు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మహేందర్ రెడ్డి దగ్గర నుంచి ఇప్పుడున్నటువంటి ప్రసాదరావు కావచ్చు, మనోహర్ రెడ్డి గారు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి రామ్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అంతకుముందు ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ఎవరు కూడా ఈ పార్టీ ఈ ప్రాంతం మీద చిత్తశుద్ధి లేదు. ఈ ప్రాంతాన్ని నెట్టివేయడంలో వెనుకబడితనానికి వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ ఉందా అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఏదైతే నిర్లక్ష్యానికి వెనుకబాటుతనానికి గురి చేసినటువంటి నాయకులు గుణం పాఠం చెప్పే విధంగా రామచంద్రరావు గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరి యొక్క నేతృత్వంలో రేపు వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు సాధించి వచ్చేటటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే అని చెప్పేసి పూర్తి విశ్వాసాన్ని ఈ తెలంగాణలో వికారాబాద్ జిల్లా ప్రజలకు ప్రధానంగా మేము ఈ యొక్క పర్యటన ద్వారా రామచంద్రరావు గారి యొక్క కార్యక్రమం ద్వారా మేము ప్రజలందరికీ కూడా ఆ రకమైనటువంటి కల్పన కల్పిస్తామని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి మీ ద్వారా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి భారతీయ జనతా పార్టీతోనే సాధ్యం. భారతీయ జనతా పార్టీ దేశంలో ఒకవైపు నరేంద్ర మోడీ గారు ఏదైతే సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేటటువంటి నినాదం చేత అన్ని సబ్బండ వర్గాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారో, ఇక్కడ కూడా నిరంతరము ఈ యొక్క పార్టీ శ్రేయస్సు అనేది ఈ దేశ శ్రేయస్సుగానే భావించి దేశమే మొదటి ప్రాధాన్యతగా భావించినటువంటి గొప్ప నాయకుడిగా, ఒక గొప్ప జాతీయవాదిగా ఎన్ రామచంద్రరావు గారు అనేక సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. మొన్న రాష్ట్రం యొక్క బైఫర్కేషన్ విధానంలో హైకోర్టు బైఫర్కేషన్ విషయంలో కావచ్చు, తెలంగాణ ఉద్యమం నాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈరోజు అటు కేంద్రానికి ఇటు రాష్ట్రానికి ఏమాత్రం లాభాపేక్ష లేకుండా, రాజకీయం లేకుండా, రాజకీయ లాభాపేక్ష లేకుండా నిస్వార్థంగా ఈ తెలంగాణ రాష్ట్రానికి సేవలు అందించినటువంటి గొప్ప వ్యక్తి రామచంద్రరావు గారు. కాబట్టి అలాంటి ఒక ఉద్యమకారుడు మన ప్రాంతానికి వస్తున్న సందర్భంగా పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి యువకులు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కూడా మొన్న అనేక సమస్యల మీద కొట్లాడినటువంటి నేపథ్యం ఉన్నటువంటి నాయకుడు కాబట్టి వారందరినీ ఘనంగా స్వాగతించాలి. వాళ్ళందరూ కూడా వచ్చి ఎన్ రామచంద్రరావు గారి యొక్క స్వాగత కార్యక్రమంలో మీరు కూడా పాల్గొనాలని చెప్పేసి మీ ద్వారా మీకు అందరికీ కూడా వికారాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా విన్నవిస్తూ ఉన్నాం.